భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేయనున్నట్లు వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ తెలిపారు. భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హన్మకొండలోని వరంగల్ కలెక్టర్ కార్యాలయంలో బీజేపీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ఆరూరి రమేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఆరూరి రమేష్ వెంట క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు, హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మారెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ కాళీప్రసాద్ ఉన్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడినా.
ఈరోజు వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ దాఖలు చేసే ముందు భద్రకాళి తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి, సాయిబాబా ఆశీస్సులు తీసుకోవాలని ఈ మందిరానికి రావడం జరిగింది. తల్లి ఆశీర్వాదం తీసుకొని రేపటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఫలితాన్ని ఆశీర్వదించు తల్లి అని వేడుకోవడం జరిగింది. మరి రేపు సాయంత్రం 2 గంటలకు భారీ ఎత్తున 1000 స్తంభాల గుడి నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీతో వచ్చి రేపు నామినేషన్ ఉంటుంది. ఒక సెట్ ఈరోజే సబ్మిట్ చేద్దామని ఈరోజు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం.